Welcome to Vision five T V. Shraddha Kapoor సాహుతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ప్రభాస్ సాహు సినిమా పాన్ ఇండియాలో భారీ ఎత్తున రిలీజ్ అయింది. ఈ మూవీతో నార్త్ సౌత్లోనూ శ్రద్దా కపూర్ ఫుల్ ట్రెండ్ అయింది. ఆల్రెడీ నార్త్లో ఓ రేంజ్ క్రేజ్ ఉన్న శ్రద్ధకు సౌత్లో డోర్లు తెరిచినట్లుగా అయింది. కానీ సాహు మూవీ సౌత్లో అంతగా ఆడలేదు. సినిమా ఆడకపోయినా ప్రభాస్ శ్రద్దా కపూర్ జోడికి మంచి మార్కులు పడ్డాయి. శ్రద్ధ అందాలకు అందరూ ఫిదా అయ్యారు. సాహు తర్వాత మళ్ళీ తెలుగు దర్శక నిర్మాతలు ఆమెను సంప్రదిస్తారని అంతా అనుకున్నారు. కానీ శ్రద్ధా కపూర్ను సంప్రదించే సాహసం ఎవరూ చేయలేదనిపిస్తుంది. ఆమె రెమ్యూనరేషన్ కూడా ఆ స్థాయిలో ఉండడం ఓ కారణమని తెలుస్తుంది. అయితే తాజాగా ఓ నెటిజన్ శ్రద్ధా కపూర్ను ఓ ప్రశ్న అడిగారు. మళ్ళీ ప్రభాస్తో సినిమా ఎప్పుడు చేస్తారు, మీ ఇద్దరు కలిసి ఎప్పుడు నటిస్తారు అని అడిగారు. దీనికి రిప్లైగా శ్రద్దా కపూర్ ఫన్నీగా స్పందించింది. ప్రభాస్కు మళ్ళీ తన ఇంటి నుంచి ఎప్పుడు భోజనం పంపిస్తే అప్పుడు నటిస్తానని ఫన్నీగా రిప్లై ఇచ్చేసింది. ఇది చూసిన జనాలు శ్రద్దా కపూర్ ఫుడ్డీలా ఉందే అని నవ్వేస్తున్నారంట. మామూలుగానే ప్రభాస్ భోజనం పెట్టే ప్రేమతో పంపిస్తాడని సంగతి తెలిసింది. ఆర్మీకి సరిపడే భోజనాన్ని సెట్స్ కు తీసుకొస్తాడని, అందరికీ ప్రేమగా వడ్డిస్తాడని అంతా చెబుతుంటారు. మరి శ్రద్దా కపూర్ ప్రభాస్ కాంబోలో మళ్ళీ సెట్ అవుతుందా, ఈ ఇద్దరు కలిసి నటిస్తారా అంటే కాస్త కష్టమని చెప్పాలి. ప్రభాస్ స్పిరిట్ హను రాఘవపూడి చిత్రాలకు అయితే హీరోయిన్ ఫిక్స్ కాలేదు. సందీప్ రెడ్డి, హను రాఘవపూడి తమ తమ సినిమాల్లో హీరోయిన్ ఎవరిని పెట్టుకుంటారో చూడాలి.